ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో శుక్రవారం రోజున పునర్వసు నక్షత్రం సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలతో పాటు అభిషేకాలను నిర్వహించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో శుక్రవారం రోజున పునర్వసు నక్షత్రం సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. శ్రీరామచంద్ర స్వామివారి జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రం కావడంతో వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి విశేష పూజలను అర్చక స్వాములు వేదోక్తంగా నిర్వహించి స్వామివారిని అభిషేకించారు.
సిద్ధిదాయై నమో నమః.
ఓం కామక్రోధాది షడ్వర్గనాశనాయై నమో నమః.
ఓం రాజరాజార్చితపర సరోజాయై నమో నమః.
ఓం సర్వవేదాంత సంసిద్ధ సుతత్వాయై నమో నమః.
ఓం శ్రీ వీరభక్త విజ్ఞాన నిధానాయై నమో నమః.
ఓం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయై నమో నమః.
ఓం హరిమేధాగ్ర సంపూజ్య మహిమ్నే నమో నమః.
ఓం దక్ష ప్రజాపతిసుతామీషాఢ్యాయై నమో నమః.
ఓం సుమబాణేక్షుకోదండ మండితాయై నమో నమః.
ఓం నిత్యయౌవన మాంగళ్య మంగళాయై నమో నమః.
ఓం మహాదేవ సమాయుక్త శరీరాయై నమో నమః.
ఓం.